Praise Lord. యేసుక్రీస్తు వారి నామం పేరిట వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా వందనాలండి. ఈ సాయంకాల సమయంలో ఒక చిన్న మాటను మీతో షేర్ చేసుకోవాలని ఆశపడుతున్నాను. ముఖ్యంగా భార్యాభర్తలకి, భార్యాభర్తలుగా ఉండి తమ హృదయాలను కఠినంగా చేసుకున్న వారికి దేవుడు సెలవిస్తున్న మాట, నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో మాంసము. ఎవరు? నారి, భార్య. అంటే భర్త తన హృదయాన్ని కఠినపరుచుకుని భార్యని విడనాడాలి అని అనుకుంటున్న వారికండి. ఎందుకంటే ఒకసారి మన శరీర భాగము నుండి ఏదైనా ఒక అవయము తప్పుకున్న ఎడల, అంటే అది ఉండాల్సిన చోటలో ఉండకుండా అది కొంచెం తప్పుకున్నా, మీరు ఎవరైనా సరే అడిగి తెలుసుకోండి, కాలు విరిగినా, చెయ్యి విరిగినా, లేదంటే ఏదైనా సర్జరీ జరిగినప్పుడు అక్కడ ఆ భాగాన్ని కోయడం జరుగుతుంది. ఎంత పెయిన్గా ఉంటుందో, ఎంత నొప్పిగా ఉంటుందో. మరి మీ మాంసంలో మాంసముగా ఉన్న నీ భార్యను లేదంటే నీ భర్తను నీవు బాధ పెడుతున్నప్పుడు, నీవు విడిచి తిరుగుతున్నప్పుడు వారు కూడా అంతే బాధింపబడతారని చెప్పేసి పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యం ద్వారా నాతో మాట్లాడిన మాటలను మీకు చెప్పాలని ఆశపడ్డానండి. ఒక చిన్న అవయము, ఒక చిన్న ఎముక తప్పుకుంటేనే నీకు అంత బాధగా ఉంటే, ఒక స్త్రీని లేదంటే ఒక పురుషుని నీ హృదయంని కఠినపరుచుకుని విడనాడినప్పుడు ఆమె ఇంకెంత బాధపడుతుంది, ఇంకెంత హింసించబడుతుంది. అలాంటి వారి జీవితంలో ఫలింపు రాదండి. ఎందుకంటే పురుషుడు తన తల్లిని తండ్రిని విడిచి తన భార్యను హత్తుకుని వారు ఏక శరీరమై ఉందరనేసి దేవుడు నిబంధన చేశాడు అక్కడ. సో వారు ఏకంగా ఉంటేనే ఫలింపు, మీరు ఫలించండి అని చెప్పేసి దేవుడు ఆదాము అవ్వలను గురించి మాట్లాడినప్పుడు వారు ఒక్కరిగా, అంటే ఇద్దరు ఒక్కరిగా అయినప్పుడు మాత్రమే వారు ఫలించారు.